జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గోదా కళ్యాణ సందర్భంగా ఈరోజు మా అక్కా చెల్లెలందరినీ కూడా కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి చాలా సంతోషం. వికాస తరంగిణికి ఆ రోజుల్లో మీ అందరూ కోరితే ఒక ఎకరం స్థలం ఇచ్చి ఇంత భవనాన్ని ఏర్పాటు చేసుకోవడం మనకు ఒక నీడ ఏర్పడింది. బహుశా రాష్ట్రంలో నాకు తెలిసి కరీంనగర్లో మన వాళ్ళే కొనుక్కొని కట్టారు, కానీ ప్రభుత్వ పరంగా స్థలం ఇచ్చి ప్రభుత్వ పరంగా వికాస తరంగిణికి కార్యాలయం కట్టింది మన సిద్దిపేటలో మాత్రమే. అయితే దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అమ్మవారు స్వామివారిని, జిఎస్ స్వామివారిని ఇక్కడ తెచ్చుకోవాలి అనే కోరిక చాలా రోజుల నుంచి వెలుబుచ్చుతూ ఉన్నారు. అది మనందరి కోరిక కూడా. ఆ మధ్య నేను స్వామివారిని కలిసినప్పుడు కూడా నేను వారిని విన్నవించాను, తప్పకుండా మీరు మా సిద్దిపేటకు రావాలి అంటే వస్తానని కూడా అన్నారు. ఈ మధ్య నేను కూడా వెళ్ళి కలుద్దామనుకుంటే వారు ఈ ధనుర్మాసం సందర్భంగా విజయవాడలో అమ్మవారి దగ్గర ఉంటున్నారు. అక్కడి నుంచి అది అయిన తర్వాతనే తిరిగి మళ్ళీ శంషాబాద్కి వస్తారని చెప్పి చెప్పారు. నేను కూడా విజయవాడ వెళ్ళి స్వామివారిని కలుద్దాము ఈ ధనుర్మాసంలో అని అనుకుంటున్నా. వెళ్ళి వారిని కలిసి తప్పకుండా మళ్ళీ మన సిద్దిపేటకు రావాలనేటువంటి విషయాన్ని స్వామివారికి గుర్తు చేస్తాను. వారిని తప్పకుండా మనం ఇక్కడికి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేసుకుందాం. ఇకపోతే ఈ భవనం కూడా ఇంకా పూర్తి కావాలి. సరే, మొన్నటిదాకంటేనేమో గవర్నమెంట్ ఉండే, నా చేతుల పని ఉండే, ఇప్పుడు కొంత ప్రభుత్వం లేక కొంత ఇబ్బంది ఉన్నది. బట్ అయినా అమ్మవారి దయ, జిఆర్ స్వామి వారి ఆశీస్సులు, తప్పకుండా దీన్ని ఇంకా మంచి బండలు వేసుకొని, లైట్లు వేసుకొని, ఇంకా మంచి చెట్లు పెట్టుకొని, యాగశాల కట్టుకొని దీన్ని ఇంకా బాగా అభివృద్ధి చేసి ఒక పుణ్యక్షేత్రంగా దీన్ని తీర్చిదిద్దడం కోసం నేను తప్పకుండా కృషి చేస్తా అని చెప్పి, దీన్ని ముందుకు కూడా తీసుకుపోతా అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. మొన్న ఈ మధ్యలో తిరుపతి కూడా పోయింది. నేను గతంలో మన కోమటి చెరువు దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఒకటి కట్టించాలని ప్రతిపాదన పెట్టాం. దానికి ఆరు ఎకరాల స్థలాన్ని ఆ నది ఒడ్డున, కోమటి చెరువు నది ఒడ్డున ఒక ఆరు ఎకరాల స్థలాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి స్థలం కూడా ఇచ్చాం. సో అక్కడ గతంలో నేను ప్రతిపాదన పెట్టే అది చివరి దశలో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అది ఆగిపోయి ఉండే. మొన్న బిఆర్ నాయుడు గారు కొత్తగా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయిన తర్వాత తిరుపతికి వెళ్ళి వారిని కలిసి ఇట్లా మాకు మంచి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది సిద్దిపేటలో, మంచి పూజలు జరుగుతున్నాయి, మంచి భక్తులు ఉన్నారు, వికాస్ తరంగిణి చాలా బలంగా ఉంది. కానీ అది టీటీడీ డబ్బులతో, టీటీడీ కంటే దానికి ప్రశస్తత ఎక్కువ. తిరుమల తిరుపతి దేవస్థానం మేము కట్టాలంటే మేము కట్టుకోగలుగుతాం, కానీ తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అందరికీ భక్తులకు చాలా నమ్మకం, అభిమానం. అందువల్ల మీరు తప్పకుండా చేయాలంటే వాళ్ళు ఒప్పుకున్నారు. బహుశా తొందరలోనే పది కోట్ల రూపాయలతో తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున మరొక వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా అద్భుతంగా ఐదు ఐదారు ఎకరాల స్థలంలో మనకు రాబోతా ఉంది సిద్దిపేటలో. అది కూడా ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. సో ఇట్లా ఏదున్నా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, ధార్మిక కార్యక్రమాల్లో, హిందూ ధర్మ పరిరక్షణలో ఎల్లవేళలా నేను మీతో పాటు కలిసి నడుస్తాను. ఎందుకంటే మా కుటుంబ సభ్యులు, అమ్మా నాన్న కానీ అందరూ కూడా పొద్దున్న లేస్తే వికాస్ తరంగంలో పనిచేసేటి వాళ్ళే. అటు కరీంనగర్లో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా రెగ్యులర్గా ఆశ్రమానికి వెళ్తున్నటువంటి వాళ్ళే, స్వామివారి సేవలో నిరంతరం చేసేటువంటి కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళం. సో ఇంకా ఇది బలపడాలి, మన సిద్దిపేట వికాస్ తరంగిణి మరింత బలోపేతం కావాలి. ఆ దేవుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి ఈ వికాస్ తరంగిణి సిద్దిపేట శాఖను మరింత బలోపేతం చేయడానికి, మన ఈ భవనాన్ని ఇంకా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడానికి నా యొక్క కృషి కొనసాగుతుంది. తప్పకుండా దీన్ని చేయిస్తాం. సో ఈరోజు ఈ హోమంలో స్వామివారి కళ్యాణంలో పాల్గొనే అదృష్టం మాకు కూడా దొరికింది. చాలా సంతోషం. మీ మీ అందరి ఆశీస్సులు, మీ ప్రేమ, మీ అభిమానాలు ఎప్పుడూ ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ నమస్కారం.